నమస్కారం, నేను Sahasra, welcome to our channel. ఒకే రోజు మూడు జిల్లాల పర్యటనలు చేయడం అనేది మామూలు విషయం కాదు. అయితే ప్రస్తుతం Chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో చాలా ఫాస్ట్గా తీసుకోవడంలో ఈ నేపథ్యంలోనే ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం వరకు మూడు జిల్లాలని అనకాపల్లి, విజయనగరం, విశాఖకు వెళ్ళి వాటికి సంబంధించిన సమీక్ష సమావేశాలు నిర్వహించారు. అనకాపల్లికేమో పోలవరం ప్రాజెక్టు కానీ, అదేవిధంగా విశాఖకేమో సిఐ కాన్ఫరెన్స్ కానీ, విజయనగరంకి భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి కూడా మీటింగ్ అయితే నిర్వహించారంట. మరి వీటి గురించి పూర్తి వివరాలు, అసలు ఏ విధంగా వీళ్ళు నిర్వహిస్తున్నారు ఏంటన్న అంశాల మీద మనతో పాటు ప్రముఖ Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మా శాస్త్ర, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, జనరల్గా గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్క సమీక్ష సమావేశాలు, ఒక మీటింగ్ పెట్టాలంటే అసలు ఎంతో గ్యాప్, అంటే ఏ నెలకో రెండు నెలలకో సమావేశాలు మీటింగ్లు పెడతా ఉంటారు. పది రోజులుగా అయితే కానీ బయటికి రాని పరిస్థితులు ఉన్న టైంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారు ఒకే రోజు, ఒక రోజుకు ఒక మీటింగ్ కాదు, ఒకే రోజు మూడు మీటింగ్లు పెట్టడం, మూడు విషయాల మీద ప్రాజెక్టుల మీద తీసుకోవడాన్ని అంటే ఎంత స్పీడ్గా చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. మరి ఈయన ఇంత స్పీడ్గా తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే రాష్ట్రం ఇప్పటికే చాలా వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి త్వర త్వరగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనైనా ఈ విధంగా చేస్తున్నారు.
కరెక్ట్ అమ్మా. ఇప్పుడు గత పది మీరు చెప్పారు, మీరు ఇంట్రోలోనే గతంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నెల రోజులకు ఒక మీటింగ్ పెట్టడం కూడా గగనంగా ఉండేది. కేవలం ప్యాలెస్లో కూర్చోవటం, ఆయనకి అత్యంత ఆత్మీయులైన వ్యక్తులతో ముచ్చటించడం ఉండేదేమో కానీ పబ్లిక్లోకి వచ్చిన సందర్భాలు బహు తక్కువ. అసలు వస్తే కూడా చాలా బందోబస్తు చేయాలి, ఆయనకి పట్టాలు కట్టాలి, ఇవన్నీ కూడా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్. ఆయన అందుకే కోర్టులకు కూడా చెప్పాడు, నేను ఒక్క రోజు కనుక విజయవాడ నుంచి హైదరాబాదు ఏసీబీ అది మన సిబిఐ కోర్టుకు హాజరవ్వాలంటే అరవై లక్షల రూపాయల సెక్యూరిటీ ఖర్చు అవుతుంది పోలీసు వ్యవస్థ మీదని, అందుకనే నన్ను ఎగ్జామ్ చేయండి, తర్వాత దానితో నాకు అధికార కార్యక్రమాలు ఉంటాయని కొన్ని వేల వాయిదాలు ఆయన సొంత కేసులు అయ్యి, అవినీతికి సంబంధించిన కేసెస్ అవేమి దేశ స్వాతంత్ర పోరాటం కోసం చేసిన కేసులేం కాదు, అయినా కూడా కోర్టులు వాటిని మన్నించి ఆయన మాటని వదిలిపెట్టేసినాయి. ఆయన ఎప్పుడు కూడా సభలో సమావేశాలు కాదు, అసలు ఆయన ప్యాలెస్ ఎలా ఉంటుందో కూడా ఇంత ఎలక్ట్రానిక్ మీడియా డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా ఇంతవరకు మనం ఎవరం చూడలే. ఆ చీఫ్ మినిస్టర్గా దిగిపోయిన తర్వాత ఆ రోడ్డుని పబ్లిక్ ప్రజల కోసం ఓపెన్ చేసినప్పుడు మాత్రమే ముప్పై అడుగులు నలభై అడుగుల ఎత్తుతో పది కోట్ల రూపాయలతో ఒక ప్రహరీ రక్షణ కవచం, ప్రహరీ గోడ కూడా కాదు, అది ఒక ఫెన్సింగ్, అంటే హై పవర్ ఫెన్సింగ్ అనమాట, ఎలక్ట్రిఫైడ్ ఫెన్సింగ్, ఎవరు కూడా ఆ గోడ దూకి దూకి రాకుండా అనమాట. గతంలో ఇక్కడ చంద్ కేసీఆర్ గారు ఎలాంటి ప్రగతి భవనాన్ని కట్టి, ప్రగతి లేదు దాని చుట్టూతా ఈ రక్షణ కవచం ఇలాంటిదే పెట్టాడు ఆయన కూడా. అదే వ్యక్తులను పిలిపించి నిబంధనలకు విరుద్ధ విరుద్ధంగా పది కోట్ల రూపాయలతో ఫెన్సింగ్ వేశాడు. నేను ఎందుకు చెబుతున్నా అంటే ఆయన ప్రజల దగ్గరికి రావటానికి ఇష్టపడలేదు. ఇప్పుడు ఆ సమస్యలన్నీ పేరుకుపోయినాయి, డెవలప్మెంట్ అంతా ఆగిపోయింది, ప్రజలు రకరకాల ఇబ్బందుల్లో ఉన్నారు. మళ్ళీ రా పట్టాలు ఎక్కించాలి, పట్టాలు తప్పి ఉన్నది ఈ ఐదేళ్ల నుంచి. అందువల్ల ఇప్పుడు ఈయన రకరకాల ఇప్పుడు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన అంశాలను చర్చించడానికి అనకాపల్లిలో, తర్వాత కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్కి సంబంధించిన పారిశ్రామికవేత్తల సమావేశం వైజాగ్లో, తర్వాత భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అది కూడా చాలా ముఖ్యమైనది ఆంధ్రప్రదేశ్ ప్రగతిలో అదొక మైలురాయి. ఇంతవరకే అట్లాంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో ఉంది కానీ విజయ మన ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా లేదు.
ఇప్పుడు విజయనగరంలో అంత పెద్ద భారీగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెట్టడానికి వీలుగా ఉంటుందంటారా?
ఖచ్చితంగా అమ్మా, దానికి సంబంధించి ఈ టైంలోనే ల్యాండ్ ఎక్విజిషన్ అవన్నీ జరిగినాయి. కాకపోతే ఈ ఐదు సంవత్సరాల నుంచి దాన్ని మళ్ళీ పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు దాన్ని స్పీడప్ చేయాలి. ఇప్పుడు మీరు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎంత పెద్ద ఎయిర్పోర్టు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెన్నై ఎయిర్పోర్ట్ను ఉపయోగించుకుంటున్నారు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. చాలామంది ఉన్నారు విదేశాల్లో పిల్లలు, వాళ్ళు హైదరాబాద్లో దిగి వెళ్ళాల్సి వస్తుంది. అట్లాగే ఇప్పుడు విజయవాడలో కూడా అంతకుముందు కొన్ని ఒకటి రెండు ఫ్లైట్స్ వెళ్ళాయి దుబాయ్ అక్కడ ఇక్కడ, ఇప్పుడు అవి కూడా ఆపేశారు. ఇప్పుడు వీటన్నిటిని కూడా రివైవ్ చేయటం, అక్కడ ల్యాండ్ ఉందమ్మా, అక్కడేమి ల్యాండ్కి సంబంధించిన ఇబ్బంది ఏం లేదు. వైజాగ్ వైజాగ్లో పెట్టడం కష్టమని అక్కడ పెట్టారు. ఇప్పుడు అసలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎయిర్పోర్ట్ కూడా వైజాగ్ ఎయిర్పోర్టు, అది డిఫెన్స్కి సంబంధించిన ఎయిర్పోర్టు. దాన్నే వీళ్ళు ఒక రిక్వెస్ట్ మీద సివిల్ ఏవియేషన్ పౌర విమానయానం వాళ్ళు కూడా ఉపయోగించుకుంటున్నారు. కానీ అది పౌర విమానయాన శాఖ కాదు, అంత పూర్తి స్థాయి ఎయిర్పోర్ట్ కూడా కాదు అది. కొంచెం వర్షాలు వచ్చినప్పుడు అది వర్ష నీళ్లు మునగటం ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి అక్కడ. అందువల్ల ఈ ఎయిర్పోర్ట్ కడుతున్నారు. దాన్ని సమీక్షించడానికి, పనులు స్పీడప్ చేయటానికి ఆయన వాళ్ళ అక్కడికి కూడా వెళ్తున్నారు భోగాపురం.
ఓకే సార్, అయితే ఇప్పుడు విశాఖలో కూడా సిఐఐ కాన్ఫరెన్సెస్ అయితే నిర్వహిస్తున్నారు. మరి వీటి వల్ల ఎట్లా ఉండబోతుంది, పెట్టుబడులు ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయండి?
అంటే ఇప్పుడు ఇవాళకి ఇవాళ పెట్టకపోయినా తను పాలసీ గవర్నమెంట్ వైపు నుంచి వాళ్ళ స్పష్టమైన వైఖరి చెప్తారు. అలాగే కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ ప్రతినిధులు కూడా వాళ్ళు ప్ర ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు, ఎక్కడెక్కడ ఏం పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి, వాళ్ళ సభ్య సభ్యులు ఎవరెవరు ఉన్నారు, ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం ఇచ్చే ప్రొజెక్షన్ బట్టి వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళు చర్చించుకుంటారు. ఇంకా ఈ విస్తృత స్థాయిలో సమావేశం ఏర్పాటు చేసుకుని మెంబర్సు గవర్నమెంట్ నుంచి వచ్చిన గైడ్ లైన్స్ ఇలా ఇలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి మన మెంబర్స్ కూడా మీరు స్పీడప్ అయ్యి ప్రభుత్వం ఇచ్చే సింగిల్ విండో ద్వారా ఇచ్చే హెల్ప్ ఏదైతే ఉంటాయో క్విక్గా ఇవ్వటం, అనుమతులు ఇవ్వటం కానీ, పర్మిషన్స్ కానీ, ఈ తర్వాత పెట్టుబడులకు సంబంధించిన సపోర్ట్ కానీ, ఇవన్నీ కూడా, తర్వాత ట్యాక్స్ హాలిడే ఎగ్జామ్షన్ ఇచ్చే అంశాల్లో కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఫేస్ టు ఫేస్ చర్చించుకునే అవకాశం ఉంటుంది. మెంబర్స్కి కూడా వాళ్ళకుండా డౌట్స్ కొన్ని తీర్చుకుంటారు, వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు, తర్వాత ఈయన చెప్పదలుచుకుని చెప్తాడు. ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ ప్రభుత్వం మధ్యలోనూ పెట్టుబడిదారుల మధ్యలో. అట్లా ఒకటి రెండు స్టెప్స్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళలో పాత పునర్విశ్వాసం వచ్చిన తర్వాత డెఫినెట్గా వాళ్ళు కాంక్రీట్ ప్రపోజల్స్ వస్తారు, గవర్నమెంట్ కూడా కన్సిడరేషన్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టు స్పీడప్ చేయాల్సిన అవసరం వచ్చేసింది. యూత్కి ఉద్యోగాలు రావాలంటే కొత్త పరిశ్రమలు రావాలి, కొత్త పరిశ్రమలు రావాలంటే మళ్ళీ పారిశ్రామికవేత్తలు నడుం బిగించాలి, గతంలో ఉన్న పీడకలు మర్చిపోవాలి. అట్లాంటి ప్రభుత్వం ఇక్కడ ఉండదు, రాదు అనే ఒక ఎవరైనా ఆశాజీవి మనిషి ఇప్పుడు కూడా అట్లాంటి ఆశాజీవులు ఒక పాజిటివ్ గవర్నమెంట్స్ ఉంటాయని ఆలోచిస్తాం. కానీ ఒక నెగిటివ్ పర్సన్స్ వస్తారు, ఇలాంటి ఒక ఎమర్జెన్సీ రోజులు వస్తాయి, ఇలాంటి చీకటి రోజులు వస్తాయి అని మనం ఊహించకూడదు, తలవకూడదు కూడా. ఇప్పుడు బతికుండ వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని అయితే మనం అనుకోం. వాళ్ళ బిడ్డలకు కూడా చెబుతారు, అయ్యా మాకు తెలియక గతంలో ఒక దెబ్బతిన్నాము, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక తెలియని వ్యక్తికి ఓటేసి మేము ఇంత నష్టపడ్డాము, అటువంటి వాళ్ళకి వేయొద్దు అనేది చెప్పుకుంటారు. ఒక ముప్పై ఏళ్ళ పాటు ఇరవై ఏళ్ళ పాటు ఒక తరం మారే వరకు గుర్తుంటుంది. ఇక ఆ తరం మారిన తర్వాత మరి అప్పటికి రాజు పోనువచ్చు గుర్రం ఎగరవచ్చు అన్నట్టు ఆ వ్యక్తి ఉండకపోవచ్చు, అంతే కదా.
ఇంకొకటి పోలవరం ప్రాజెక్టు కూడా గతంలో అసలు ఒక్కడుగు కూడా ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు దీనిపైన అనకాపల్లిలో కూడా వీళ్ళు మీటింగ్ పెట్టుకొని పోలవరం ప్రాజెక్టు మీద అయితే ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలనేది ప్రయత్నిస్తున్నారు.
మొన్న నిపుణుల కమిటీ కూడా వచ్చిందమ్మా అమెరికా నుంచి, అక్కడి నుంచిను ఇంటర్నేషనల్గా యూరప్ నుంచి పిలిపించారు ఈ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని, హైలీ అనమాట. వాళ్ళు మొన్న ఈ డయాఫ్రమ్ వాళ్ళు ఇవ వీటికి సంబంధించిన కొన్ని సాంకేతిక అంశాలని చాలా డీప్ టెక్నాలజీ ఉపయోగించి ఇప్పుడు డయాగ్నోసిస్ టెస్టులు ఎక్స్ట్రా చేస్తారు, రోగ నిర్ధారణ పరీక్షలు పెద్ద స్కానర్స్ ఉపయోగించి, అలాంటి టెక్నాలజీతో వాళ్ళు మొత్తం ప్రాజెక్ట్ని స్కాన్ చేశారు. అంటే ఎక్కడెక్కడ ఏమన్నా దెబ్బతిన్నాయా, ఏమన్నా తప్పులు జరిగినాయా నిర్మాణాల్లో, వాటిని రెక్టిఫై చేయడానికి గల అంశాల గురించి కూడా జరిగినాయి. కాబట్టి ఆ నివేదికలన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. వాళ్ళు అనుకున్నంత డ్యామేజ్ జరగలేదనేది కొంత ఒక సూచాయిగా తెలుస్తుంది. కాబట్టి ఈ పోలవరం ప్రాజెక్ట్ కూడా స్పీడప్ అవుతుందమ్మా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు ఇవ్వటానికి సుముఖంగా ఉంది, అన్నీ పాజిటివ్గా ఉన్నాయి. అట్లాగే ఇది మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా మన మినిస్టర్ కూడా మన ఆయనే ఉన్నాడు, రామ్మోహన్ నాయుడు గారే ఉన్నారు, సివిల్ ఏవియేషన్ మినిస్టరు. ఈ ఐదు సంవత్సరాల్లో కనుక ఆయన సర్వీసెస్ ఉపయోగించుకుని మనం కనుక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టుకుంటే కనుక డెఫినెట్గా మేలు జరుగుతుంది.
అవును, మీరు అన్నట్టు శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ రావు అయితే దీని మీద అయితే త్వరితగతిన చర్యలు అయితే తీసుకుంటున్నారు. Thank you sir.
Thank you అమ్మా. మన వీక్షకులు కూడా నమస్కారం.